Gayathri మంత్రాన్ని పఠించినా విన్నా ఎంతో విజ్ఞానాన్ని, ఎంతో ధనలాభాన్ని, ఎంతో తెలివిని, ఎంతో ధైర్యాన్ని, తరగని శక్తి సామర్థ్యాలను పొందుతాము. ఓం భూర్భువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అనేది Gayathri Mantram. ఇందులోని ప్రతి బీజాక్షరం మహిమాన్వితమైంది. ఈ మంత్రాన్ని జపిస్తే సకల దేవతలను ప్రార్థించినట్లేనని ఋగ్వేదంలో పేర్కొన్నారు. పూర్వకాలంలో కొన్ని వర్ణాల వారు వేదం పాఠశాలలో మాత్రమే దీన్ని నిర్దిష్టమైన పద్ధతిలో జపించేవారు. కానీ కానీ కాలక్రమేణా విజ్ఞాన ఫలాలు అందుబాటులోకి రావడం వల్ల గాయత్రి మంత్రాన్ని అందరూ పఠిస్తున్నారు. ఈ మంత్రాన్ని ఒక నిర్దిష్టమైన పద్ధతిలో జపించినా లేదా విన్నా వెలువడే ధ్వని తరంగాలు మనసును, శరీరాన్ని ఉల్లాసపరిచి తేజవంతం చేస్తాయి. అంతేకాదు మనోబుద్ధి కూడా వికసిస్తుంది. దీనిని ప్రయోగాత్మకంగా పలువురు ప్రయత్నాలు కూడా చేశారు. దీనివల్ల మెదడులోనూ ఒక రకమైన ఆనందం, అనుకూల ఆలోచనలు, ఆత్మవిశ్వాసం స్థాయి కూడా పెరుగుతాయి. వేదాల ప్రకారం సవిత గాయత్రి మంత్రానికి అధిష్టాన దేవత అగ్నిముఖం ఋషి విశ్వామిత్రుడు. గాయత్రి ఛందం ప్రణవరూపమైన ఓంకారానికి నేను వందనం చేస్తూ విశ్వాన్ని ప్రకాశింపజేసే సూర్యతేజమైన సవితను ఉపాసిస్తున్నాను అనేది ఈ మంత్రానికి ఉన్న అర్థాలలో ఒకటి. గాయత్రి మంత్రాన్ని జపించే వారి మెదడులో నిరంతరం ప్రకంపనలను కొనసాగుతున్న అనుభవం పొందుతారు. ఎల్లప్పుడూ జీవిత సత్యాలతో మసలుకొని విజయాలను సొంతం చేసుకుంటారని పురాణాల్లో పేర్కొన్నారు. గాయత్రి మంత్రాన్ని లయబద్ధంగా జపించే వారి శిరస్సు చుట్టూ దాదాపు లక్ష శక్తి తరంగా ఉద్భవిస్తాయి. గాయత్రి మంత్రోపాసన ఒక వ్యక్తిని తెలివైన వాడిగా, ధైర్యవంతుడిగా చేసి తరగని శక్తి సామర్థ్యాలను నింపుతుందని. సో మీరు కూడా ఫ్రెండ్స్ గాయత్రి మంత్రాన్ని పఠించండి, వినండి. అలాగే మీ మీ నోటితో మీరే పలకడం వల్ల ఎంత లాభాలో ఇంకా అంతకన్నా ఎక్కువ లాభాలు వస్తాయి. Thank you for watching.